ఎన్ని యుగాలు, ఎన్ని సంవత్సరాలు ఇంక లెక్కలేదు కదా. ఎంత సమయం పడితే అంత సమయము మనం అందరం కూడా విష్ణులోకంలో నివాసం ఉంటాం. అంతేకాకుండా మన కింద పది తరాలు కూడా, మన పైన పది తరాలు కూడా. తర్వాత మళ్ళీ మాషై ధ్రువమండల పర్యంతం అని చెప్పాడు. మాష, మాషము అంటే మినప గూళ్ళు, మినప. ఈ మినపకు ధ్రువుడు స్వయంగా ఈ యొక్క సాధన చేసి విష్ణువుని ప్రత్యక్షింపజేసుకుని నక్షత్ర మండలాన్ని స్వయంగా సొంతంగా సృష్టించుకున్నాడు. సృష్టి కాకుండా ఆయన సొంత సృష్టి ధ్రువోపాఖ్యానం విన్న వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి ఈ ఉదాంతం. ఈ ధ్రువ మండలం అంటే నక్షత్ర మండలం ఎంతైతే ఉందో ధ్రువుడు ఉన్న మండలం అక్కడ వరకు ఈ మినపగుళ్ళు వేసి లెక్క పెట్టుకుంటూ వెళ్తే ఎంత కాలం పడుతుందో అంతకాలం కూడా మళ్ళీ శాశ్వతంగా విష్ణులోకం చేరుకుంటాం. ఆ తర్వాత గోలోమ నక్షత్ర మండల పర్యంతం అని చెప్పారు. అంటే గోవు యొక్క వృషభం యొక్క రోమాలు అంటే వెంట్రుకలు ఏవైతే ఉంటాయో అవి నక్షత్ర మండల పర్యంతం వరకు అంట. అంటే చంద్రుడు సూర్యుడు ఇంకా మనకు కనబడతారు, కానీ నక్షత్రాలు చాలా చిన్నగా కనబడతాయి. ఆ గోవు యొక్క వృషభం యొక్క రోమాలు భూమండలం నుంచి నక్షత్రం కనబడుతుంది కదా, అంత దూరం ఒక రాశి కింద పోసి లెక్క పెట్టుకుంటూ వెళ్తే ఎంతకాలం పడుతుందో అంతకాలము శాశ్వతంగా విష్ణులోకాన్ని లోనే మనం నివాసం ఉంటాము అని చెప్పేసి చెప్పబడింది. దేని గురించి? కరిష్యే కన్యాదాన మహం కరిష్యే. వాస్తవానికి ఇది ఈ కళ్యాణ కన్యాదాన ఫలితం అనేది అమ్మవారి యొక్క కళ్యాణం చేస్తేనే కాదు. ఉదాహరణకి మీరు కన్యాదానం చేసినా, అంటే మీ అమ్మాయిని మీరు కన్యాదానం చేసినప్పటికీ కూడా ఇదే ఫలితం దక్కుతుంది. కాబట్టి కొంతమంది సుపుత్రికలు అంటే ఆడపిల్లలు లేని వారు నేను కన్యాదానం చేస్తాను వాళ్ళ అన్నయ్యనో తమ్మున్న అడిగి మరి పెళ్లి పెద్దలుగా వాళ్ళ అమ్మాయి పక్కన వాళ్ళు కూర్చుని వాళ్ళు కన్యాదానం చేస్తారు. ఇద్దరు అమ్మాయిలు ముగ్గురు అమ్మాయిలు ఉంటారు కదా, అలాంటప్పుడు ఆ కన్యాదాన ఫలితం తెలుసు కాబట్టి వాళ్ళకి. అలాగా కొంతమందికి కన్యాదానం చేసే అవకాశం కష్టం రాదు. అలాంటప్పుడు ఈ కన్యాదానం, దేవతా కళ్యాణాలు ఏ కళ్యాణమైనా అవడం, సుబ్రహ్మణ్య కళ్యాణం, శివ కళ్యాణం, విష్ణు కళ్యాణం, ఏ కళ్యాణమైనా చేస్తే ఆ ఫలితాన్ని మనకి దొరుకుతుంది అనమాట. ఆ ఫలితం మనకి దొరుకుతుంది. ఎవరు ఎన్ని పూజలు చేసినా, ఏ వ్రతం నోము యజ్ఞ యాగాది క్రతువులు చేసినా ఆఖరికి కోరుకునేది శాశ్వత విష్ణులోక నివాస సిద్ధ్యర్థము, లేకపోతే శాశ్వత శివలోక నివాస సిద్ధ్యర్థము కోరుకుంటారు, అంతే కదా. అది మనకి కళ్యాణం రూపంలో స్వామివారు కట్టబడడం జరిగింది. కాబట్టి అందరూ కూడా చెప్పండి మళ్ళీ, అగ్నిష్టోమ అగ్నిష్టోమ ఆప్తోర్యామ శాంతపన వాజపేయ రాజసూయ అశ్వమేధాది శత క్రతు పుణ్య ఫల ప్రాప్త్యర్థం.
అగ్నిష్టోమ అప్రచోమ శాంతఫల వాయువేద రాజసూర్య శత ప్రదు పుణ్య ఫల ప్రాచ
దీని గురించి ప్రాప్త్యర్థం అంటే దీని గురించి ఏంటది? అగ్నిష్టోమ ఆప్టోర్యామ శాంతపన వాజపేయ. ఇప్పుడు మీరు ఏవైతే పేర్లు చెప్పారో ఇవన్నీ కూడా చాలా మహా మహా పెద్ద యజ్ఞ యాగాది క్రతువులు అన్నమాట. అంటే అశ్వమేధ యాగము, రాజసూయ యాగము, ఇవన్నీ చాలా పెద్ద యాగాలు. కలియుగంలో లేవు. ఇందులో కొన్ని అన్ని యాగాలు లేవు. అతిరాత్ర యాగం ఒకటి జరిగింది అనుకోండి. కాబట్టి ఈ యొక్క యాగాలంట ఒకసారి చేస్తే కాదు, అంటే ఈ యాగం ఫలితం ఒక్క నిమిషం ఉదాహరణ చెప్తాను, మీకు యాగాల ఫలితాలు తెలుస్తాయి అన్నమాట. మహాభారతంలో ధర్మరాజు గారు రాజసూయ యాగం చేశారు, అదైతే మీకు తెలుసు, అది వాస్తవం చేశారు. ఆయన ఈ యాగం చే రాజసూయ యాగం చేసినందుకు స్వయంగా సశరీ సశరీరంతో ఆయన స్వర్గలోకం చేరుకున్నాడు. అంటే ఫలితం ఒకసారి చేస్తే అంత ఫలితం ఇస్తాడు. కాబట్టి అగ్నిష్టోమ ఆక్టోర్యమ శాంతపన వాజపేయ అశ్వమేధ రాజసూయాది శతక్రతు పుణ్యఫల ప్రాప్త్యర్థం ఆయన ఒకసారి చేశారు. కానీ కలియుగంలో స్వామి ఎన్ని మెట్ల కిందకి దిగొచ్చేసి మనకి సులువుగా ఇచ్చారు అవకాశం చూడండి. ఈ పేరు చెప్పిన యాగాలన్నీ అంట వంద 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 సార్లు చేస్తే మనం ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితాన్ని ఈ కన్యాదానం చేయడం వల్ల మనకి అంత ఫలితం లభిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదన్నమాట. కాబట్టి మళ్ళీ అందరూ చెప్పండి, మమ ఇహ జన్మని సమస్త సుఖాన్ అనుభూయ తతో విష్ణు సాహిత్య ప్రాప్త్యర్థం షోడశ మహా దానాంగ భూత అస్య శ్రీ ద్వాదశ లక్ష ప్రమాణ శ్రీ విష్ణు పద్మ కపింజల సంహితోక్త ప్రకారేణ సాలంకృత సహిరణ్యోదక కన్యా మహాదానం కరిష్యే.
మమ ఇహ జన్మని సమస్త సుగుణాం అనుభూతేన తదో విష్ణు సాధుత్య రాక్ష షోడశ మహా భూత అస్య శ్రీ నివాస లక్ష ప్రమాణ శ్రీ విష్ణు పద్మ కపింజల సహితేట ప్రకారేణ సారంకృత సహిరణ్యోదత కన్యా మాదాం కరిష్యే.
అందరూ రెండు రెండు అక్షంతలు తీసుకుని చేతిలో నీళ్ళు పోసుకుని కింద విడిచిపెట్టండి. నేను చెప్పేది మళ్ళీ చెప్పండి. సాలంకృత చెప్తూ చెప్తూ విడిచిపెట్టండి. సాలంకృత సహిరణ్యోదక
సారాంకృత సహిరణ్యోదత కన్యా మహాదానం కరిష్యే.
కన్యా. మహాదానం కరిష్యే. కన్యాదానం చేస్తున్నాను అని చెప్పారు. కాబట్టి ఈ యొక్క కన్యాదానం మనం చేసినప్పుడు ఇక్కడ ఏం రాసింది? సాలంకృత అంటే మనం పంపించే మన అమ్మాయిని శుభ్రంగా పెళ్లి కూతురులా రెడీ అవుతుందని ఏంటంటే సరదాగా రెడీ అయినా కూడా, ఎందుకంటే పెళ్లి కూతురు అలా అంత బాగా రెడీ చేస్తాం కాబట్టి అమ్మవారిలో రెడీ చేస్తాం, లక్ష్మీదేవిలో రెడీ చేస్తాం, అవునా? అలాగా అమ్మవారిని శుభ్రంగా అలంకరించంట. సాలంకృత సహిరణ్యోదక స హిరణ్య ఉదక. ఉదకం అంటే నీళ్లు, హిరణ్యము అంటే ఐశ్వర్యము, డబ్బులు, ఇవన్నీ కలిపి నీటితో ఇలాగ సహిరణ్యోదకంగా నేను నీకు కన్యాదానం చేస్తున్నానని ఇలాగ విడిచిపెట్టవలసి ఉంటుందన్నమాట. అంటే షోడశ మహాదానంగా ఇప్పుడు చెప్పారు కదా మీరు, అంటే కన్యాదానం చేసిన ఫలితం ఇప్పుడు మనం ఈ చెప్పిన ఫలితం అంతా మనకు రావాలి. దాంతోపాటు అక్కడ ఒక లింక్ ఉంది. ఆ లింక్ ఏంటంటే పదహారు రకాల దానాలు కూడా చేయవలసి ఉంటుంది పెళ్లి కొడుక్కి. ఎన్ని రకాలండి?
పదహారు రకాలు.
పదహారు రకాల దానాలు చేయాలంట. అప్పుడు దాని తర్వాత కన్యాదానం చేస్తాం మనం, ఆ కన్యాదాన ఫలితం లభిస్తుంది. పదహారు రకాల దానాలు అంటే బంగారు దానము, వెండి దానము, భూదానము, నువ్వుల దానము. ఎవరన్నా పడతారా? చేయరు. నువ్వుల దానము, బెల్లం దానము, అన్ని రకాల పదహారు రకాల దానాలన్నీ కూడా పాలు, పెరుగు, ఇలాగా ఈ అన్ని దానాలు కూడా చేసిన తర్వాత గోదానం చేయాలి. గోదానం మనం ఇక్కడ ఏ విధంగా చేయగలం? ఇప్పుడు ఈ పదహారు రకాల దానాల్లో పదిహేను రకాల దానాలు ఉన్నాయి. దానికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు బంగారం దానం మీరు ఇవ్వాలి నాకు, అందరూ కూడా బంగారం దానం ఇవ్వాలి, నేను పడతాను. కానీ దాని బదులు ఒక పది రూపాయలు పెట్టండి అంటే బంగారం దానం ఇచ్చినట్టు లెక్క వచ్చేస్తుంది, మీ ఖాతాలో పడిపోతుంది. అర్థమైందా? బంగారం దానం అలాగా పదిహేను ఉన్నాయి. కానీ గోదానానికి అటువంటి ప్రత్యామ్నాయం లేదు, గోదానం చేసి తీరవలసిందే. కానీ దానికి ఒక ప్రత్యామ్నాయం ఏ విధంగా పెట్టారంటే, ఈ యొక్క కన్యాదానం పదిహేను దానాలు పూర్తయిన తర్వాత మీ చేత నేను ఆ గోదానం కూడా చేయిస్తాను. ముందు ప్రతి ఒక్కళ్ళు కూడా కనీసం ఒక్క ద్రవ్యానికి అంటే పదిహేను దానాలు ఉన్నాయి, పదిహేను దానాలకి ఒక్క దానానికి పది రూపాయలు చొప్పున కనీసంలో కనీసం నూట యాభై రూపాయలైనా పెట్టండి. డబ్బు ముఖ్యం కాదు, కానీ మీరు ఇచ్చిన దానం పండాలి, ఫలితం దక్కాలి, కాబట్టి పెట్టండి. లేదు అంత కష్టపడి అనుకుంటే దానానికి రూపాయి అయినా పెట్టండి, డబ్బు ముఖ్యం కాదు. ఏదైనా కూడా కనీసం పదకొండు రూపాయలు అంటారు కాబట్టి పెట్టండి. అందరూ రెడీ చేసుకుంటే నేనే మీ దగ్గరకు వచ్చి ఈ దానాలన్నీ కూడా స్వీకరిస్తాను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.